Please.
Right అండి, మరో కాలర్ ఉన్నారు, ఆనంద్ కాల్ చేస్తున్నారు కాలిఫోర్నియా నుంచి. ఆనంద్ గారు, అడగండి మీ ప్రశ్న.
Yeah
నమస్తే అండి, నావి రెండు క్వశ్చన్స్ అండి. బీజేపీ 2.0 3.0 ఉన్నప్పుడు మీరు చూస్తే కనుక మీరు చెప్పుకోవడానికి వందే భారత్ ట్రైన్లు తప్ప వేరే ఏం లేవు.
yeah yeah
అది తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ట్రైన్లు చూస్తే కొన్ని కొన్ని పెద్ద పెద్ద రూట్లకి మాత్రమే ఉన్నాయన్నమాట వందే భారత్ ట్రైన్స్.
అచ్చా,
మీరు ఈసారన్నా కొంచెం తెలుగు రాష్ట్రాల ప్రజల కోసము ఏమన్నా అదే రైల్వే ట్రైన్స్ అండి, రైల్వే ట్రైన్స్, కోచ్ ఫ్యాక్టరీ కాదండి, రైల్వే trains.
పెద్ద రోడ్లు కాదు సార్, రైల్వే ట్రాక్. Yeah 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 yeah
ఈసారి మీరు ఏమన్నా చేసి ఇంకో 4 ట్రైన్లు హైదరాబాద్ వైజాగ్కి, లేకపోతే వైజాగ్ చెన్నై ఇట్లాంటి ప్లేస్లకి, సౌత్ ఇండియాకి అట్లీస్ట్ కొత్త ట్రైన్లు సాధించగలిగే కెపబిలిటీ బీజేపీకి ఉందా? ఇది రెండో ప్రశ్న. ఏంటంటే జగన్ గారు బీజేపీ 2.0 ఉన్నప్పుడు ప్రజాప్రతినిధుల చట్టం దాని ప్రకారం 1 year లోపు అయిపోవాలి. అది అవ్వకుండా చేసింది సిబిఐ కాదా, లేకపోతే మీకు సంబంధించిన కొన్ని ఏజెన్సీస్ కాదా? కనీసం ఈసారి అన్నా కొంచెం మీరు మనసు పెట్టి అదేదో ప్రజాప్రతినిధుల చట్టం ప్రకారం 1 year లోపు తీర్పు వచ్చేలాగా చేసే ధైర్యం మీకుందా? ఉంటే కనుక ఎప్పటికల్లా చేస్తారు?
యా, ఖచ్చితంగా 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 ఖచ్చితంగా. నేను ఇంతకుముందు మా కాలర్ వారితో కూడా మాట్లాడుతూ చెప్పాను. ప్రధానమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఈసారి వచ్చేది మూడోసారి ప్రధానమంత్రిగా వారు ప్రమాణ స్వీకారం చేశారు. బహుశా 1962 తర్వాత 3 సార్లు ప్రధానమంత్రిగా ఎన్నికైన వాళ్ళు లేరు జవహర్లాల్ నెహ్రూ గారి తర్వాత. ఈరోజు ఆ యొక్క రికార్డుని ప్రధానమంత్రి గారు సాధించారు. చాలా స్పష్టంగా చెప్పారు ఎన్నికల్లో కూడా వారు, ఈసారి ఇది ట్రైలర్ మాత్రమే, ముందు ఇంకా పెద్ద ఎత్తున సంస్కరణలు తీసుకొస్తాము, ఇంకా పెద్ద ఎత్తున చర్యలు ఉంటాయని కూడా చెప్పారు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఖచ్చితంగా అవన్నీ కూడా ఈ మూడోసారి ప్రధానమంత్రి గారి నాయకత్వంలో అవన్నీ కూడా అవుతాయి. వారికి అండగా చంద్రబాబు నాయుడు గారు కానీ ఇలాంటి వ్యక్తులు, అక్కడ నితీష్ కుమార్ గారు లాంటి వ్యక్తులు వారికి అండగా ఉన్నారు. వారి మొన్న కూడా నితీష్ కుమార్ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రిని ఆకాశానికి ఎత్తారు, వీరు కష్టపడి పనిచేస్తున్నారు అని. ఇంత ముందు మాట్లాడే కాలర్ కూడా ఏం చెప్పారంటే, కోవిడ్ విషయంలో ఆయన చాలా విషయాలు మాట్లాడారు. కోవిడ్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పింది, కోవిడ్ని చాలా బాగా మేనేజ్ చేశారు భారతదేశ ప్రభుత్వము కోవిడ్ని కంట్రోల్ చేయడంలో. మనం ఈ దేశంలో వ్యాక్సిన్లు, ప్రపంచం ఎక్కడా కూడా వ్యాక్సిన్ తీసుకురాకముందు ఈ దేశంలో మనం 2 వ్యాక్సిన్లు తీసుకొచ్చాము, ప్రపంచానికి ఇచ్చాము. అనేక పేద దేశాలకి, థర్డ్ వరల్డ్ కంట్రీస్కి మనం వ్యాక్సిన్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి కోవిడ్ని మేనేజ్ చేయడం, కోవిడ్ని కంట్రోల్ చేయడం, ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడంలో కోవిడ్ విషయంలో అద్భుతంగా పనిచేసిందని ప్రపంచ దేశాలే మనల్ని కొనియాడాయి. కాబట్టి కోవిడ్ విషయంలో మనం చాలా బాగా పనిచేసామని ఎటువంటి అనుమానం లేదు. మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ వేగవంతంగా అవినీతి పనులు శిక్షించడం కానివ్వండి, లేదా సంస్కరణ తీసుకురావడం కానివ్వండి, లేదా అభివృద్ధి పెద్ద ఎత్తున మీరు వందే భారత్ ట్రైన్స్ కూర్చోరు, చాలా వందే భారత్ ట్రైన్స్ వచ్చున్నాయి ఆంధ్రప్రదేశ్లో. బహుశా మీకు సమాచారం ఉన్నట్లేదు. ఆంధ్రప్రదేశ్ రోడ్లని, జాతీయ రహదారుల్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తున్నారు. రింగు రోడ్లు, జాతీయ రహదారులు పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చి అభివృద్ధి చేస్తున్నారు. కాబట్టి వచ్చే 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో నంబర్ 1 అభివృద్ధిలో నంబర్ 1, మొదటి అక్షర క్రమంలోనే మొదటి కాదు, అభివృద్ధిలో కూడా మొదటిగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను.
రైట్ అండి. కేంద్ర మంత్రివర్గంలో తెలుగు రాష్ట్రాలకు సరైన ప్రాధాన్యం లభించిందని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా తెలుగు మన ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురు మంత్రులు ఇచ్చారు కదా. ఒక క్యాబినెట్ మంత్రి, 2 సహాయక మంత్రులు, క్యాబినెట్ అండ్ సహాయక మంత్రి టీడీపీ నుంచి, ఒక సహాయ మంత్రి బీజేపీ నుంచి ఇచ్చారు. అదేవిధంగా తెలంగాణ నుంచి మా బండి సంజయ్ గారిని కూడా ఇప్పుడు కొత్తగా మంత్రివర్గంలోకి తీసుకున్నారు, సహాయ మంత్రి. ఇప్పటికి ఇంత ముందున్న కిషన్ రెడ్డి గారిని మళ్ళా క్యాబినెట్ మంత్రిగా కొనసాగిస్తున్నారు, ప్రమాణ స్వీకారం చేశారు. ఖచ్చితంగా సరైన ప్రాతినిధ్యం వచ్చిందనే విషయంలో ఎటువంటి అనుమానం లేదు. మళ్ళా ఏదైనా మంత్రివర్గ విస్తరణ జరిగినప్పుడు మళ్ళా తెలుగు రాష్ట్రాలకి ప్రాతినిధ్యాన్ని కూడా కేంద్రం ఆలోచిస్తుందని నాకు విశ్వాసం.
రైట్. మరి రాష్ట్ర మంత్రివర్గంలో బీజేపీకి ఎలాంటి చోటు దక్కబోతోంది?
యా మేడం.
ఇప్పుడు కేంద్ర మంత్రివర్గంలో అయితే టీడీపీ నేతలకు అవకాశం ఇచ్చారు, మరి రాష్ట్ర మంత్రివర్గంలో బీజేపీ ఎన్ని పదవులు ఆశిస్తోంది?
<laughs> మేడం, కేంద్రంలో టీడీపీ వాళ్ళు 2 పదవులు తీసుకున్నారు, ఒకటి క్యాబినెట్, ఒక సహాయ మంత్రి. పార్టీ టీడీపీ అండ్ బీజేపీ జనసేన కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారు. మాకు కూడా ఈ రాష్ట్రంలో సరైన ప్రాతినిధ్యం ఉంటుంది. మేము 8 మంది శాసనసభ్యులు గెలుచున్నారు, మాకు సరైన ప్రాతినిధ్యం ఉంటుందని ఆశిస్తున్నాము. మా పార్టీ కూటమిలో కూర్చొని చర్చిస్తారు, మంచి ప్రాతినిధ్యం ఉంటుంది. మాకు బీజేపీ కూడా సరైన గౌరవం లభిస్తుంది. ఈ ప్రభుత్వంలో పరిపాలనలో బీజేపీకి కూడా సింహభాగం ఉంటుంది, సింహభాగం ఉంటుందనే విషయంలో ఎటువంటి అనుమానం లేదు. బీజేపీ కంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం ఏర్పాటులో బీజేపీ నాయకత్వము, క్యాడరు కష్టపడి పనిచేస్తారు ఎన్నికల్లో. నేను I think వాళ్ళు they will give due representation and సరైన ప్రాతినిధ్యం ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఎవరుంటారు, ఎంతమంది ఉంటారు అనేది పార్టీ కూటమి నాయకులు కూర్చొని చర్చించి అంతిమ నిర్ణయం తీసుకుంటారని నేను అనుకుంటున్నాను.
రైట్. మరి మోదీ 100 రోజుల ప్రణాళిక సిద్ధం చేస్తున్నారని అంటున్నారు.
Anything more madam?
ఇందులో మరి ఎలాంటి అంశాలు ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నారు? అసలు ఏంటి 100 రోజుల ప్రణాళిక?
మేడం, మోడీ గారు అనేక సందర్భాల్లో చెప్పారు, నేను ప్రజల నుంచి 15 లక్షల మంది వివిధ వర్గాల ప్రజలు లేదా నాయకులు, సామాజిక రంగంలో పనిచేసేవాళ్ళు లేదా మిగతా సేవా రంగంలో పనిచేసేవాళ్ళు, ఆర్థిక రంగంలో పనిచేసేవాళ్ళు, ఆరోగ్య రంగంలో పనిచేసేవాళ్ళు, అటువంటి వ్యక్తుల దగ్గర నుంచి 15 లక్షల మంది నుంచి ప్రధానమంత్రి గారు సమాచారం సేకరించారు. ఈ దేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవడం కోసము వివిధ వర్గాల ప్రజలు, వివిధ వర్గాల నాయకులు, నాయకులు ఇన్ the sense political రాజకీయ పార్టీ నాయకులు కాదు, అనేక మంది సామాజిక రంగంలో నాయకులు ఉన్నారు, లేదా వ్యాపార రంగంలో నాయకులు ఉన్నారు, ఆర్థిక రంగంలో నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనం నాయకులుగా పరిగణించినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి దేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని అనేక సలహాలు స్వీకరించి వాటిని క్రోడీకరించి వాటిని ముందు పెట్టుకొని ఉన్నారు ప్రధానమంత్రి గారు. అనేక సందర్భాలు స్పష్టం చేశారు. వారు ఇచ్చిన సలహాలు దేశ ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో వారు ఇచ్చిన సలహాలతోటి ఈ 100 రోజుల్లో ఒక ప్రణాళిక తయారు చేసి క్యాబినెట్ మంత్రులకు దశ దిశ నిర్దేశిస్తారు. కష్టపడి పనిచేయమని చెప్తారు. టార్గెట్ ఫిక్స్ చేస్తారు ప్రధానమంత్రి గారు ఎప్పుడూ కూడా క్యాబినెట్ మంత్రులకి. టార్గెట్ ఫిక్స్ చేసిన తర్వాత ఆ టార్గెట్కి మంత్రులు అందుకున్న తర్వాత మళ్ళీ ఆ టార్గెట్ పెంచుతారు. ఒక టార్గెట్ ఫిక్స్ చేసి క్యాబినెట్ మంత్రులు, కేంద్ర ప్రభుత్వ మంత్రులు ఆ టార్గెట్కి రీచ్ అయిన తర్వాత, ఫలితాలు సాధించిన తర్వాత మళ్ళా ప్రధానమంత్రి గారు ఆ టార్గెట్స్ని ఇంకా పైకి తెచ్చిపోతారు, హై లెవెల్లో తెచ్చిపోతారు, ఇంకా అక్కడికి వెళ్ళాలంటారు. కాబట్టి ప్రధానమంత్రి గారు 24/7 పనిచేసే వ్యక్తి. మంత్రులు కూడా రోజుకు 18 గంటలు పనిచేస్తారు ప్రధానమంత్రి గారు. మీకు తెలుసు, ఈరోజు 10 సంవత్సరాల పరిపాలనలో ఏ ఒక్కరోజు కూడా ఆయన సెలవు తీసుకున్నట్టుగా మనకు తెలియదు. లేదా ఎక్కడా కూడా ఏ టీవీ మనం చూసాం, ఏ బహిరంగ కార్యక్రమాల్లో ఎక్కడ కూడా ఆయన తుమ్మినట్టు, దగ్గినట్టు, ఆహు ఊహు అన్నట్టు ఎక్కడా లేదు ప్రధానమంత్రి గారు. 10 సంవత్సరాల ప్రధానమంత్రిగా మనం చూస్తున్నాం. ఆయన ఒక్కరోజు నీరసపడ్డట్టుగా, ఒక్కరోజు జ్వరంతో 2 రోజులు సెలవు తీసుకున్నట్టుగా, లేదా ఇంకెక్కడికో ఆయన విహారయాత్రలకు వెళ్ళినట్టుగా లేదు. ఆయనకి నేషన్ ఫస్ట్, దేశము ప్రధానము, nation first, party next, self last. ఇది అనేక సందర్భాల్లో ప్రధానమంత్రి గారు చెప్పున్నారు. కాబట్టి నేషన్ ఫస్ట్ ధ్యేయంతో పనిచేస్తున్న బీజేపీ ప్రధానమంత్రి, ఎన్డీఏ ప్రధానమంత్రి ఖచ్చితంగా టార్గెట్స్ నిర్ణయిస్తారు. ఖచ్చితంగా దేశ అభివృద్ధికి 100 రోజుల్లో ఏ ప్రణాళికలతో ముందుకెళ్లాలని వారు నిర్ణయించి క్యాబినెట్ మంత్రులకు టార్గెట్ ఫిక్స్ చేసి ఆ విధంగా పనిచేస్తారనే విషయంలో ఎటువంటి అనుమానం.